వీక్లీ వచ్చేసి 177 మేడం, 56 అయ్యారు మేడం ఈ వీక్లో.
డి గారు మీ
ఆప్షన్ 3కి సంబంధించి మిగతా వాళ్ళు కూడా అలా అదే విధంగా ఆప్షన్ 1 అండ్ 2లో ఏదైతే ఆఫా అంటే అడిషనల్ ఫైనాన్స్ అసిస్టెంట్ ఇచ్చామో వాళ్ళ దగ్గర నుంచి కూడా కొద్దిగా పొటెన్షియల్ వాళ్ళని మేము ఐడెంటిఫై చేసుకున్నాం మేడం. పొటెన్షియల్గా ఉన్న వాళ్ళు వాళ్ళ మీద దృష్టి కేంద్రీకరించి అవి కూడా కంప్లీట్ అయ్యేటట్టు చేస్తున్నాం మేడం.
లేబర్ అంతా ఊరు వెళ్ళి ఈ వారం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది మేడం. ఆ ఏజెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడి చేయించడం జరుగుతుంది.
యాక్చువల్గా తీసుకొని వస్తాం మేడం.
See, D garu, you have to focus on completion లో you might have done well, but stage conversion completion లో కూడా
అడిషనల్ సిఎస్ గారికి కూడా మెసేజ్ తర్వాత ఐహెచ్ ఏఈస్ అందరూ కూడా ఈ కంప్లీషన్స్ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
డేస్ మనం జనరేట్ చేయాల్సింది. బట్ ఇప్పటి వరకు మనం కేవలం 7.
అంటే కూడా అరౌండ్ దాదాపు 2000 కేసెస్ ఉన్నాయి. So that is something you can complete. So దాంట్లో ఎక్కువ ఉన్నది మనకు కాకాపూర్, తర్లుపాడు, ఎస్ఎన్పాడు, కనిగిరి, గిద్దలూరు అర్బన్ ఏరియాస్ మీకు ఆర్ఎల్ ఆర్సి రెండు కలిపి కూడా ఎక్కువ ఉన్నాయి. ఆఫా కేసెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఈ వీటిలో మీరు ఫస్ట్ ఫోకస్ చేయాల్సినది completion and then stage conversion. So కొన్ని మిడిల్లో ప్రోగ్రెస్ స్లో అయింది డ్యూ టు మెనీ రీజన్స్. దాంట్లో ముఖ్యంగా వర్షం పడింది, సో దాని వలన చేయట్లేదని. సో ఇప్పుడు మళ్ళీ so you can start the works. ఇప్పుడు జూలైలో చూస్తే జూలై ఆగస్ట్లో మరీ వర్షం పడుతుంది, మరీ ప్రోగ్రెస్ తగ్గుతుంది. సో ఉన్న టైంలో so you have to focus on getting the houses completed, especially RL and ఆర్సీలో ఉన్న కేసెస్. సో దాంట్లో ప్రోగ్రెస్ చాలా తక్కువ ఉన్నది, మీకు ప్రోగ్రెస్ తక్కువ ఉంది.
చేశాం మేడం. 975 మేడం టార్గెట్ 855 చేశాం మేడం అర్బను.
అంటే ఓవరాల్ మీకు పువర్ పర్ఫార్మెన్స్ అండి, both in terms of percentage of completion and stage conversions రెండు దాంట్లో కూడా. ఇప్పుడు మీకు ఎక్కువ టైం లేదు, 26 మార్చ్కి. సో 26 మార్చ్కి అయితే ఇంకా మీకు ఉన్నదే ఒక 10 మంత్స్ హోల్ పూర్తిగా చూస్తే. సో దాంట్లో మీకు ఎంత టార్గెట్ ఇచ్చి ఉన్నారో అన్నీ కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఏదైతే మీకు కంప్లీషన్కి టార్గెట్ ఇచ్చామో అది గృహ ప్రవేశాల కోసం మనం ఇచ్చినది. బట్ యాజ్ సచ్ 26th దాకా మీరు చేయలేదంటే మరి అన్నీ కూడా స్టాప్ అవుతుంది. So that you know very well. So ఇప్పుడు నుంచి మీరు ఫోకస్ చేసి చేస్తే తప్ప ఏదైతే శాంక్షన్ తీసుకున్నామో అది కూడా మీరు కంప్లీట్ చేయలేదు. సో లాస్ట్ వీక్ అంటే ఈ వీక్ అంటే లాస్ట్ 2 వీక్స్ యావరేజ్ చూస్తే ఇంక్రీజ్ చేసి ఉన్నారు. మిగతా వారు ఇప్పుడు ఏదైతే పీడి గారు చెప్పారో వారు plus Kurichedu, Podili, Chimakurthi, Pamuru, Echampadu last week ఉన్నది కూడా తక్కువనే, ఇప్పుడు దానికంటే తక్కువ అయి ఉంది. So this is not acceptable అండి. సో ఈ ఎన్షూర్ that ఇది పాజిటివ్లో వెళ్ళాలి మీకు. Because ఇప్పుడు స్టేట్లో చూస్తే మనము బాటంలో ఉన్నాము. ఇన్ఫ్యాక్ట్ మన కింద మనకంటే తక్కువ ఉన్నది నెల్లూరు, శ్రీకాకుళం, విజయనగరం, 3 డిస్ట్రిక్ట్స్ మాత్రమే. మనకు టార్గెట్ 307 ఉన్నప్పటికీ what we are able to achieve is just 251 rupees. ఇది మన స్టేట్ యావరేజ్ కంటే తక్కువ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో స్టేట్ యావరేజ్ కంటే మనం తక్కువ ఉండడానికి లేదు. Average wage rate state average చూస్తే 266 రూపీస్, మనం దానికంటే తక్కువ ఉన్నాము. ఒక 7 డిస్ట్రిక్ట్స్ మాత్రమే స్టేట్ యావరేజ్ కంటే కూడా తక్కువ. సో దాంట్లో ప్రకాశం కూడా one of the districts. So this is something, this is worrisome. Because మిగతా ఇప్పుడు కోనసీమ, ఎన్టీఆర్, ఏఎస్ఆర్, వెస్ట్ గోదావరి, పల్నాడు వారు అక్కడ అన్ని చూస్తే it is more than 280. Even Anakapalli, Kakinada, Krishna, Tirupati, ఈ 10 మండల్స్ చూస్తే ఈవెన్ ఏలూరు 280 రూపీస్.